Siddhu Jonnalagadda.
నువ్వు కొట్టిన రీమిక్స్కి నేను ఒరిజినల్ సాంగ్ మర్చిపోయినా అక్క.
dj Tillu సినిమాని ఏ ముహూర్తంలో మొదలు పెట్టాడో గానీ తెలంగాణ యాసలో తీసిన ఈ సినిమా తెలంగాణ స్టైల్లో న్యాచురల్ డైలాగ్స్తో యూత్లో ప్రతి కుర్రాడిని ఆకట్టుకుంది.
ఆహా, విధ ఆడిందిరా నీతో నీ వింత నాటకం.
అలా మొదటి భాగం డీజే టిల్లుతో సూపర్ హిట్ అందుకోగా తాజాగా టిల్లుకి సీక్వెల్గా వచ్చిన tillu square blockbuster hit సాధించింది. తక్కువ రోజుల్లోనే దాదాపు భారీగా కలెక్షన్స్ వసూలు చేసి సక్సెస్ఫుల్ రన్తో దుమ్ము రేపుతోంది.
నువ్వే చెప్తావా?
ఎస్.
మళ్ళీ ఎస్ అంటివి.
హీరో సిద్ధు ఈ సినిమాలతో పెద్ద స్టార్ అయ్యాడు. దీంతో ఫుల్ ఖుష్లో ఉన్న సిద్ధు చిత్ర యూనిట్ తదుపరి రాబోయే మూడో భాగం tillu cube గురించి కూడా ప్రస్తావించారు. అయితే tillu cube ఎలా ఉండబోతోంది, ఎప్పుడు వస్తుంది, ఇలాంటి సందేహాలపై తాజాగా హీరో సిద్ధు ఇంట్రెస్టింగ్ న్యూస్ మీడియాకి చెప్తూ dj tillu మొదటి భాగం కదా ఓ అమ్మాయి మోసం చేసే పాయింట్ చుట్టూ స్టోరీ తిరుగుతుంది. రెండో భాగం tillu square కూడా కథలో మాఫియా డాన్ మిషన్ లాంటి అంశాలతో ట్విస్టులు ఉండేటట్టుగా మంచి స్క్రీన్ ప్లేతో సినిమాని ప్రజెంట్ చేశారు. కానీ ఈసారి టిల్లు క్యూబ్లో మాత్రం రొటీన్ స్టైల్లో కాకుండా చాలా డిఫరెంట్గా చేయడానికి ప్లాన్ చేస్తున్నారట. ఒకవేళ టిల్లుకి అనుకోకుండా సూపర్ పవర్స్ వస్తే ఏం చేస్తాడు, టిల్లు ప్రవర్తన ఏ విధంగా ఉంటుంది, సూపర్ పవర్స్ని ఏ విధంగా ఉపయోగించుకుంటాడు అనే సరికొత్త పాయింట్స్తో కథ ఉండబోతుంది అని త్వరలోనే స్క్రిప్ట్ వర్క్స్ మొదలు పెడతాను అంటూ సిద్ధు చెప్పాడు. ఈ విషయం తెలుసుకున్న అభిమానులు కూడా క్రేజీగా ఫీల్ అవుతున్నారట. ఇప్పటి వరకు క్రైమ్ కామెడీ చుట్టూనే టిల్లు స్టోరీలు తిరిగాయి. కానీ సడన్ గా సూపర్ హీరో ఏంటి అని ఆశ్చర్యపోతున్నారు. కానీ మొన్న సంక్రాంతికి వచ్చిన సూపర్ పవర్ కాన్సెప్ట్ తో వచ్చి Hanuman cinema super duper hit కొట్టిన విషయం అందరికీ తెలిసిందే. ఇలాంటి సూపర్ పవర్ నేపథ్యం ఉన్న సినిమాలు ఎక్కువగా వస్తున్న తరుణంలో ఎప్పుడూ ఫుల్ జోష్గా కామెడీగా ఉండే తెలంగాణకి చెందిన కుర్రాడి జీవితంలోకి సూపర్ పవర్స్ వస్తే ఏం చేస్తాడు అనేది చాలా ఎగ్జైటింగ్ పాయింట్ అని, ఇది మంచి కాన్సెప్ట్ అవుతుందని సిద్ధు ఫ్యాన్స్ అంటున్నారు. మరి ఇది ఎంతవరకు వర్కౌట్ అవుతుంది, దీన్ని జనాలు ఎలా రిసీవ్ చేసుకుంటారో చూడాలి. ప్రస్తుతానికైతే tillu square సక్సెస్ ను మూవీ టీంతో కలిసి మస్తుగా ఎంజాయ్ చేస్తున్నాడు సిద్ధు. ఇటీవలే సినిమా చూసిన మెగాస్టార్ చిరంజీవి కూడా సినిమా చాలా హిలేరియస్ గా మంచి కామెడీతో బాగుందని ప్రశంసించారు. ఇలాంటి సినిమాలు మరిన్ని తీయాలన్నారు. అలానే టిల్లు క్యారెక్టర్ అంటే తనకి చాలా ఇష్టం అంటూ చెప్పారు. చిత్ర యూనిట్ ని కూడా అభినందించారు. మరి టిల్లు క్యూబ్లో కూడా నటించబోయే హీరోయిన్ అనుపమా పరమేశ్వరన్ ఉంటుందా, లేకపోతే ఇతర హీరోయిన్ని తీసుకుంటారా, మిగతా పాత్రధారులు ఎవరు లాంటి విషయాలు ఏమీ ప్రకటించలేదు. ఏది ఏమైనా tillu cube రావాలంటే ఇంకొన్నాళ్ళు ఎదురు చూడాల్సిందే.